Hi viewers, welcome to our channel. ఇవాళ మనం జూలూరులో కొలువై ఉన్నటువంటి శ్రీ పెద్దమ్మ తల్లి ప్రతిష్టాపన మహోత్సవాలను చూస్తున్నాము. ఈ ప్రతిష్టాపన మహోత్సవాలకు భూమిని దానంగా ఇచ్చినటువంటి మా ఫ్రెండ్ జ్యోతి గారు మరియు వారి హస్బెండ్ కృష్ణ గారికి మా ఛానల్ తరపున అభినందనలు తెలియజేస్తున్నాము. అయితే ఇటువంటి ప్రత్యేక కార్యక్రమాన్ని మన ఛానల్ వీక్షకుల కోసం ప్రసారం చేస్తున్నాము. మీరు నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఆలయ ప్రతిష్టాపన మహోత్సవాలలో భాగంగా ముందుగా హోమం అనేది జరిపించారు. ఇందులో జ్యోతి గారు, వారి హస్బెండ్ కృష్ణ గారు మరియు మిగిలిన ఇతర కుటుంబ సభ్యులందరూ కలిసి ఈ హోమాన్ని చాలా విజయవంతంగా పూర్తి చేశారు. తర్వాత ఒడిబియ్యం అనేది సమర్పించారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పక లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Thank you.